తూటాల చప్పుళ్ళు, బాంబు మోతలతో దద్దరిల్లిపోతోంది కర్రెగుట్ట. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని కర్రెగుట్టని జల్లెడ పడుతున్నాయి భద్రతా బలగాలు. గుట్టపైకి జవాన్లు చొచ్చుకెడుతూ ఉంటే డ్రోన్లు, హెలికాప్టర్లతో నింగి నుంచి కూడా నిఘా కొనసాగుతోంది. భద్రతా బలగాల కాల్పుల్లో మృతి చెందిన మావోయిస్టుల సంఖ్య ముప్పై ఏడుకి చేరినట్టు వార్తలు వస్తున్నప్పటికీ అధికారికంగా మాత్రం ఇంకా ప్రకటించలేదు. ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ రాత్రి కర్రెగుట్టల్లో సిఆర్పీఎఫ్ బలగాలకు మావోయిస్టులు ఎదురుపడ్డట్టు చెప్తున్నారు. రెండు వర్గాల మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో మావోయిస్టులకు భారీగా ప్రాణ నష్టం జరిగిందని సమాచారం. కర్రెగుట్టల్లో వెయ్యి మంది దాకా మావోయిస్టులు ఉన్నట్టుగా భద్రతా బలగాలు అంచనా వేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి నక్సలిజంని అంతం చేయాలి అని కంకణం కట్టుకున్న కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ చేపట్టింది. కర్రెగుట్టల్లో మావోయిస్ట్ పార్టీ కీలక నేత హిడ్మాతో పాటు భారీగా మావోయిస్టులు ఉన్నట్టుగా భద్రతా దళాలకు నిఘా వర్గాల నుంచి సమాచారం ఉంది. కగార్ ఆపరేషన్ ఐదవ రోజు కర్రెగుట్ట కాల్పులతో దద్దరిల్లిపోతోంది. అన్ని వైపుల నుంచి చుట్టుముట్టిన భద్రతా బలగాలు మావోయిస్టులు తప్పించుకునే మార్గమే లేకుండా దిగ్బంధించేస్తున్నాయి. ల్యాండ్ మైన్స్ ని తొలగించుకుంటూ ముందుకు వెళుతున్నాయి. హెలికాప్టర్లతో గుట్టపై కాల్పులు జరుపుతున్నాయి. కూంబింగ్ లో ఐఈడి పేలి ఒక జవాన్ కి తీవ్ర గాయాలయ్యాయి. మరోవైపు వడదెబ్బతో తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారు జవాన్లు. మరోవైపు కర్రెగుట్టల్లో కేంద్ర రాష్ట్ర బలగాలు చేపట్టిన ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయాలి అంటూ మావోయిస్ట్ పార్టీ లేఖ విడుదల చేసింది. శాంతి చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామని, నెల రోజుల పాటు ఆపరేషన్ కగార్ ఆపాలని విజ్ఞప్తి చేసింది. మావోయిస్ట్ పార్టీ అభ్యర్థనను ఏమాత్రం లెక్క చేయని భద్రతా దళాలు వారి ఏరివేతే లక్ష్యంగా కర్రెగుట్టల్లో ముందుకు సాగుతున్నాయి. వెంకటాపురం నుంచి కర్రెగుట్టకు ఆహారం, మందులు, ఇతర సరఫరాల్ని భద్రతా బలగాలు నిలిపేశాయి. కర్రెగుట్ట ప్రాంతంలోకి రావద్దని పరిసర గ్రామాల ప్రజల్ని ముందే హెచ్చరించారు మావోయిస్టులు. భారీ పోలీసు బలగాలతో కర్రెగుట్ట పరిసర ప్రాంతాల్లో కర్ఫ్యూ వాతావరణం కనిపిస్తోంది. ఎవ్వరూ బయటికి రాకపోవడంతో గ్రామాలు నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. స్థానికులెవరూ బయటికి రావద్దని హెచ్చరికలు జారీ చేశారు పోలీసులు. కర్రెగుట్ట చుట్టుపక్కల ఉండే దండకారణ్యంలోని పలు గ్రామాలకు రాకపోకలు నిలిపేశారు. కర్రెగుట్టల్లో భద్రతా బలగాల ఆపరేషన్ పై ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఆపరేషన్ కగార్ని వెంటనే నిలిపేయాలంటూ డిమాండ్ చేస్తున్నాయి. ఇది ఆదివాసీలపై జరుగుతున్న మారణ హోమం అని ప్రజా సంఘాలు ఆక్షేపించాయి. ఖమ్మంలో శాంతి ర్యాలీ చేపట్టిన ప్రజా సంఘాలు మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తున్నాయి. పౌర హక్కుల సంఘాలు కూడా చర్చలతోనే శాంతి సాధ్యమని చెప్తున్నాయి.
మావోయిస్ట్ పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి మధ్యన ఘర్షణ ఒక ఉన్నత స్థాయికి వెళ్ళింది. ఈ సందర్భంలో పౌర సమాజం నుంచి ఒక ప్రతిపాదన వచ్చింది, శాంతి చర్చలు జరపండి అని ఒక ప్రతిపాదన వచ్చింది.
జస్టిస్ చంద్రకుమార్ గారు దానికి నాయకత్వం తీసుకున్నారు. దానికి స్పందనగా మావోయిస్ట్ పార్టీ మేము శాంతి చర్చలు జరపడానికి సిద్ధమే అని వాళ్ళు స్పందించారు. కేంద్ర ప్రభుత్వాన్ని పౌర సమాజంగా మేమందరం అడుగుతున్నది ఏంటంటే, మావోయిస్ట్ పార్టీ స్పందించింది కాబట్టి మీరు స్పందించి శాంతి చర్చలకు మీరు ముందుకు రాండి, ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవడం వలన ప్రాణ నష్టం తగ్గుతుంది, ఛత్తీస్గఢ్లో ఒక రకమైన శాంతి వస్తుంది. తర్వాత ప్రభుత్వము రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేశాం కాబట్టి రాజ్యాంగంలో ఆదివాసులకు మనం కొన్ని వాగ్దానాలు చేసాం, ఆ వాగ్దానాలు కాపాడినట్లు అవుతుంది. కనుక శాంతిని ఒక విలువగా మీరు దాన్ని పరిగణించి ఈ శాంతి చర్చలకు మీరు ముందుకు రావాలి అనేది పౌర సమాజం నుంచి మేమందరం డిమాండ్ చేస్తాం.
వాళ్ళ సమస్యలు పరిష్కారం కాకుండా, ఆ భారత రాజ్యాంగంలో ఉన్న ఐదవ షెడ్యూల్ని అమలు చేయకుండా, పేసా చట్టాన్ని అమలు చేయకుండా, వన్ ఆఫ్ సెవెంటీన్ అమలు చేయకుండా మనం ఈ సమస్య పరిష్కారానికి మనం చూడలేము. తాత్కాలిక పరిష్కారం కోసం భారత ప్రభుత్వము, ఛత్తీస్గఢ్ ప్రభుత్వము చర్చలకు సిద్ధంగా అండి, కాల్పుల విరమణ పాటించండి, అప్పుడే అక్కడ శాంతి నెలకొల్పుతుంది. ఆ శాంతియుత వాతావరణంలో చర్చలు చేసుకోవచ్చు, సమస్యలు పరిష్కరించుకోవచ్చు అనేది మేము అభిప్రాయపడుతున్నాం.
ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా నుంచి తెలంగాణలోని ములుగు జిల్లా వరకు విస్తరించి ఉన్నాయి కర్రెగుట్టలు. సుమారు రెండు వందల ఎనభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ ప్రాంతం దట్టమైన అడవులు, కొండలు, కఠినమైన భూభాగంతో ఉంటుంది. అందుకే మావోయిస్టులకు సేఫ్ షెల్టర్గా మారాయి కర్రెగుట్టలు. ఈ ప్రాంతాన్ని మావోయిస్ట్ గెరిల్లా ఆర్మీ ప్రధాన స్థావరంగా చెప్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో మావోయిస్టులు బూబీ ట్రాప్లు, ఐఈడీలు, ప్రెషర్ బాంబులు ఏర్పాటు చేశారు. దీంతో కర్రెగుట్టపై కూంబింగ్ భద్రతా దళాలకు ప్రమాదకరంగా మారింది. మావోయిస్టుల Dandakaranya special zonal committee Telangana state కమిటీకి కీలక స్థావరంగా ఉంది కర్రెగుట్టల ప్రాంతం. హిడ్మా, మాద్వి, దామోదర్, దేవా వంటి మావోయిస్ట్ అగ్రశ్రేణి నాయకులు ఇక్కడ ఉన్నట్టుగా అనుమానిస్తున్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఛత్తీస్గఢ్, తెలంగాణ పోలీసులు, C R P F, COBRA, district reserve guard, special task force, Greyhounds వంటి సుశిక్షిత యాంటీ మావోయిస్ట్ ఫోర్స్ సహా మొత్తం పదివేల మంది భద్రతా బలగాలు కర్రెగుట్టలో భారీ సర్చ్ ఆపరేషన్ ని ప్రారంభించాయి.
కర్రెగుట్టల మీద ఆపరేషన్ కగార్ అయితే చాలా వేగవంతంగా కొనసాగుతుంది. ఈ రోజు ఐదో రోజు, ఐదు రోజులుగా వేలాది మంది బలగాలు కర్రెగుట్టలను పూర్తిగా కూడా అష్టదిగ్బంధనం చేసి హెలికాప్టర్లు, డ్రోన్ల సహాయంతో మావోయిస్టుల స్థావరాలని గుర్తించి పెద్ద ఎత్తున కూడా బాంబుల వర్షం కురిపిస్తోంది. దీనికి సంబంధించి స్థానిక ఆదివాసీ గ్రామాల మీద ఎప్పుడూ లేని విధంగా ఆంక్షలు విధించి బయట వాళ్ళని లోపలికి, లోపల వాళ్ళని బయటికి రాకుండా కట్టుదిట్టంగా ఆంక్షలు విధిస్తూ ఈ ఆపరేషన్ అయితే చాలా ముమ్మరంగా కొనసాగిస్తూ లోపలికి సొచ్చుకొని వెళుతున్నాయి.
రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఎన్కౌంటర్లో ముగ్గురు మహిళా మావోయిస్టులు మృతి చెందారనేది అధికారికంగా బస్తర్ ఐజీ వెల్లడించారు. కానీ ఆ మృతదేహాలని ఇప్పటి వరకు కూడా చూపించలేదు, వాళ్ళ వివరాలు కూడా వెల్లడించలేదు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి కాల్పులకు సంబంధించి కావచ్చు, అటువైపు నుంచి ఏమైనా ఫైరింగ్ ఓపెన్ చేశారా లేకపోతే పెద్ద ఎత్తున మావోయిస్టులు మృతి చెందారనేది అయితే ప్రచారం జరుగుతుంది. దీని మీద అధికారికంగా పోలీసుల వైపు నుంచి అయితే ఇప్పటి వరకు సమాచారం లేదు. కానీ పెద్ద ఎత్తున మావోయిస్టులు చనిపోయి ఉంటారు అనేది తెలుస్తుంది.